Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఏడు చేపల కథ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, ఏడు చేపల కథ. ఒకప్పుడు ఒక పెద్ద చెరువులో ఏడు చేపలు నివసించేవి. అవి చిన్నవి అయినా స్నేహంతో ఆనందంగా రోజులు గడిపేవి. కానీ వాటిలో ప్రతి చేపకు వేర్వేరు స్వభావాలు ఉండేవి. మొదటి చేప ఎప్పుడూ తెలివిగా ముందే ప్రమాదం ఊహించేది. రెండవ చేప ధైర్యంగా ఉండేది, ఎప్పుడూ వెనక్కి తగ్గేది కాదు. మూడవ చేప చాలా భయపడేది. నాలుగవ చేప తన కష్టంతోనే గర్వపడేది. ఐదవ చేప ఎప్పుడూ ఆలస్యంగా నిర్ణయం తీసుకునేది. ఆరవ చేప ఇతరుల మాటలు విని గందరగోళంలో పడేది. ఏడవ చేప ఎల్లప్పుడూ సహనంగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకునేది. ఒకరోజు చెరువు దగ్గర కొంతమంది మత్స్యకారులు వచ్చి వలలు వేశారు. చేపలందరికీ ఆ విషయం తెలిసింది. ఇలా ఏడు చేపలు చెరువులో ఆడుకుంటూ, ఈదుకుంటూ ఆనందంగా రోజులు గడుపుతున్నాయి. ఒకరోజు ఉదయం చెరువు దగ్గరికి కొంతమంది మత్స్యకారులు వచ్చారు. వారు పెద్ద పెద్ద వలలు తీసుకొని చెరువులో వేసేందుకు సిద్ధమయ్యారు. చేపలన్నీ ఈ దృశ్యం చూసి భయపడ్డాయి. మొదటి చేప ఇక్కడ ప్రమాదం ఉందని ముందే ఊహించింది. మనం వెంటనే పారిపోవాలి అంటూ ఒక చిన్న రంధ్రం గుండా చెరువు బయటకు వెళ్ళిపోయింది. అది సురక్షితంగా బయటపడింది. రెండవ చేప ధైర్యంగా, నేను ఈ వలలో చిక్కను, ఎంత బలమైన బలమైన వలైనా నేను తప్పించుకుంటాను అంటూ ప్రయత్నించింది. కానీ వల బలంగా ఉండడంతో చివరికి అది చిక్కుకుంది. మూడవ చేపేమో చాలా భయపడి ఇప్పుడు ఏమవుతుందో అని ఆలోచిస్తూ ఏమీ చేయకముందే వలలో పడిపోయింది. నాలుగవ చేప, నా శక్తి చాలా ఎక్కువ, నేను ఒకసారి బలంగా దూకితే ఈ వల చీలిపోతుంది అని గర్వపడింది. కానీ ఎంత కష్టపడినా బయటపడలేక వలలోనే చిక్కుకుపోయింది. ఐదవ చేప ఇప్పుడే కాదు, ఇంకొంచెం తర్వాత పారిపోదాం అని ఆలస్యం చేసింది. కానీ వల మూసుకుపోయేసరికి అది కూడా చిక్కుకుంది.
ఆరవ చేప గందరగోళంలో ఒకసారి పారిపోవాలి అనుకుంది, మరోసారి కాస్త ఆగుదాం అనుకుంది. చివరికి ఏ నిర్ణయం తీసుకోకముందే వలలో చిక్కుకుపోయింది. ఏడవ చేప మాత్రం ప్రశాంతంగా ఆలోచించింది. ఇప్పుడే పరిగెత్తడం ప్రమాదం, వల పెద్దది, కానీ రాళ్ల కింద దాక్కుంటే కాపాడుకోవచ్చు.
అని నిర్ణయించి.
రాళ్ల కింద దాక్కుంది. మత్స్యకారులు వలతో మిగతా చేపలను పట్టుకుని వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత చెరువు మళ్ళీ ప్రశాంతంగా మారింది. అప్పుడు ఆ చేప నెమ్మదిగా బయటకు వచ్చి ఊపిరి పీల్చుకుంది. అలా ఏడు చేపలలో చివరికి రెండు మాత్రమే బ్రతికాయి. ముందే జాగ్రత్తగా ఉన్న తెలివైన చేప, ప్రశాంతంగా ఆలోచించి సహనం ప్రదర్శించిన చేప. నీతి ఏమిటంటే, జీవితంలో జాగ్రత్తగా ఉండేవాళ్ళు, సహనంగా ఆలోచించే వాళ్ళే కష్టాలను దాటుకొని సురక్షితంగా జీవించగలరు.